హాయ్ అండి, welcome to my channel. Karthika మాసం అయిపోయింది కదండి, దానితో సండే వచ్చింది. సండే అంటే నాన్ వెజ్ లేకుంటే ఎలా కదండి. అసలు నెల రోజులు వెజ్ తిని బోర్ కొట్టేసిందండి. కనీసం ఈరోజు స్పైసీగా అయితే చికెన్స్ అయితే ఐటమ్స్ చేసేసానండి. చికెన్ బిర్యానీ చేశాను, అలాగే చికెన్ కర్రీ అండి గ్రేవీగా చేసేసాను. లైట్గా గ్రేవీగా అయితే అలా ఫ్రై కాకుండా అలా గ్రేవీ లాగా అయితే చేసేసుకున్నాను. ఇందులోకి వచ్చేసి కలర్ అయితే చేశాను. బిర్యానీలోకి వచ్చేసి పెరుగు పచ్చి ప్రిపేర్ చేశాను. అలాగే బాయిల్ ఎగ్ కూడా చేసేసానండి. ఎలాగో అమ్మాయి కూడా హాస్టల్ నుంచి ఇంటికి వస్తాను ఈరోజు, అందుకనేసి ఇవైతే ప్రిపేర్ చేసేసానండి. చాలా రోజుల తర్వాత అనిపించిందండి, అస్సలు స్పైసీగా తిందామనేసి. బిర్యానీ అయితే చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుందండి. దీంట్లో కాంబినేషన్ అయితే కొంచెం చికెన్ వేసుకొని బాయిల్ ఎగ్ పెట్టుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఈ సండే మీరేం చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెల రోజుల తర్వాత బిర్యానీ తింటుంటే ఆ ఫీలే వేరుందండి, అస్సలు చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.